వాస్తవానికి పింఛన్లు అనేవి ప్రతి నెల పెరుగుతూ ఉండాలి, లేదంటే ప్రతి ఏడాదికోసారి పెరుగుతూ ఉండాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకుంటే దాదాపు ఒక రెండు మూడు నెలల్లో అయితే వాళ్ళకి పింఛన్ శాంక్షన్ అయ్యేది. అంటే వృద్ధులు, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, అలాగే వితంతువులు, భర్త చనిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకునేవారు దగ్గరలో సచివాలయానికి వెళ్ళి. వాళ్ళకి ఒక మూడేళ్ళ మూడు నెలల లోపు, లేదంటే రెండు నెలల నుంచి మూడు నెలల లోపు వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ అయ్యేది. తర్వాత నుంచి వాళ్ళకి డబ్బులు కూడా అందేవి. అయితే ఇప్పుడు అలాగా జరగకపోగా, కొత్తవి రాకపోగా పాతవి కూడా పోతున్నాయట. చాలా వరకు పింఛన్లు కట్ అయిపోతున్నాయట. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నాటికి అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి పింఛన్లు ప్రతి నెల ఒకటో తేదీన ఇచ్చారు. కానీ ఇప్పుడు అవి కేవలం అరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలకే పరిమితమైంది. అంటే ఏకంగా దాదాపు నాలుగు లక్షల పింఛన్లు కోత పెట్టారు. ఎంత ఎంతకాలంలో? ఏడాదిన్నర, పోనీ ఏడాదిన్నర కూడా కాదు, ఒక ఏడాది మీద ఇప్పుడు పద్నాలుగు నెలలు అయినాయి అనుకుందాం, లేదంటే ఏడాదిలో దాదాపు నాలుగు లక్షల పింఛన్లు ఎగిరిపోయినాయి. ఇది ఇది ఇక్కడ కీలకమైన అంశం. అంటే ఇందులో అనర్హులు ఏరివేత అని చెప్తారు, లేదంటే అనర్హులకి ఇచ్చేశారు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అని చెప్తారు. ఏది ఏమైనా ఇక్కడ మళ్ళీ ఇందులో కీలకమైన అంశం వికలాంగులకు సంబంధించి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వైకల్య శాతం కుదింపుతో కూడా ముప్పు తిప్పలు పెడుతున్నారు. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉంది అని పింఛన్కు అనర్హులంటూ ప్రతి జిల్లాలో వేల సంఖ్యలో లబ్ధిదారులకు నోటీసులు జారీ అవుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా వాళ్ళందరూ పింఛన్ తీసుకుంటే ఇప్పుడు సడన్గా అనర్హులు ఎలా అవుతా మేము ఎలా అవుతాం అనేది దివ్యాంగుల ఆవేదన. ఇన్నాళ్ళు నిబ్రంగా తీసుకుంటున్నారు పింఛను, ఇకపై మీరు అనర్హులు అంటూ గత వారం పది రోజులుగా వాళ్ళకి నోటీసులు వస్తున్నాయట. దీంతో వాళ్ళు లబోదిబోం అంటున్నారు. చాలామంది వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు చాలామంది ఎక్కువగా చిన్నతనం నుంచి వైకల్యం ఉంటుంది, అచేతన స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడంతో వాళ్ళు లబోదిబోం అంటున్నారు, మా పరిస్థితి ఏంటి అంటున్నారు. అయితే కొంతమంది ఏకంగా ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారట. ఇది సాక్షి అయితే రాసుకొచ్చింది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన జి గులాం బాషాకు రోడ్డు ప్రమాదంలో నడుము విరిగింది. పక్షపాతం బారిన పడ్డారు. డెబ్బై రెండు శాతం వైకల్యం ఉంది అని నిర్ధారిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో నంద్యాల ప్రభుత్వాస్ప ప్రభుత్వాసుపత్రి వైద్యులు శాశ్వత ధృవీకరణ పత్రం జారీ చేశారు. అయితే ఆయనకు అప్పుడే దివ్యాంగుల పింఛను కూడా మంజూరైంది. కానీ ఇటీవల వెరిఫికేషన్లో గులాం బాషాకు నలభై శాతం లోపే వైకల్యం ఉంది అంటూ పింఛను తొలగిస్తూ అధికారులు నోటీస్ ఇచ్చారు. దీంతో ఆయన తీవ్ర ఆందోళన చెందాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో పురుగు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఇక్కడ కీలకమైన అంశం. అంటే ఇలాంటివి చాలానే జరుగుతున్నాయట. అలాగే కొంతమంది మహిళలు కూడా రోడ్డు ఎక్కుతున్నారు. నిన్న చిత్తూరు కలెక్టరేట్ వద్ద దివ్యాంగులందరూ ధర్నా చేశారు మొన్న పద్దెనిమిదో తేదీన. మా పింఛన్లన్నీ పోయినాయి, వాళ్ళందరూ వీల్ చైర్లో వచ్చారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, చేతులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వైకల్యం శాతం నలభై శాతం లోపు ఉంది అని చెప్పి నోటీసులు ఇచ్చారట. అది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆందోళన చెందుతున్నారు. వాస్తవానికి నాలుగు లక్షల పింఛన్లు తొలగించేయడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. పైగా దివ్యాంగుల పింఛన్లు తొలగించడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత మూటగట్టుకునే ప్రయత్నమా? ఎక్కడ లోపం జరుగుతోంది?
అధికారులకు ఇచ్చిన గైడ్ లైన్స్ అలా ఉన్నాయా, లేదు కక్షపూరితంగా కుట్రపూరితంగా లోకల్ నాయకుల ప్రభావంతో కూడా ఇక్కడ అంటే పింఛన్ల విషయంలో ఎవరు ఏ పార్టీ అని చూసైతే ఇవ్వకూడదు, వాళ్ళు అర్హులా కాదా అని మాత్రమే చూడాలి. ఇక్కడ పార్టీల పేరుతో కనుక రాజకీయం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిన సామాజిక పింఛన్లు కానీ వికలాంగ పింఛన్ల విషయంలో కనుక అన్యాయం చేస్తే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అయితే వచ్చే ఎన్నికల మీద ఖచ్చితంగా పడుతుంది.